ఎస్టీ జాబితా నుంచి లంబాడి, సుగాలి, బంజారాలను తీసేయాలని కుట్రపూరితంగా సోయిలేని సోయం బాబురావు, తెలివిలేని తెల్ల వెంకట్రావులు కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు. వీళ్ళు వీళ్ళు కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి లంబాడీలను ఎదగనీయవద్దు, వీళ్ళు వలసవాదులు, దొంగలు, దోపిడీదారులని ఏదైతే వీళ్ళు చేస్తున్న అరాచకాలను తిప్పికొట్టడం కోసమే ఇవాళ Indira Park దగ్గర సభను, లంబాడీల ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము వలసవాదులం కాదు, మేము ఈ తెలంగాణ భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిన టాను నాయక్ వారసులం మేము. కలియుగ దైవ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో పాచికలాడిన సేవలాల్ మహారాజ్ వారసులం మేము, హాతీరాం బాబా వారసులం మేము. ఇవాళ మీరు ఇక్కడ ఈ హైదరాబాద్ నడిబొడ్డులో గోల్కొండ కోటలో బంజారా దర్వాజా ఉంటుంది. ఆ రోజు నిజాం ప్రభు వీళ్లకు సపరేట్ ఇక్కడ బంజారా హిల్స్, అక్కడ గోల్కొండ కోటలో ఈ ఈ ఆ దర్వాజా నుంచి మీరు వెళ్ళాలి, బంజారా దర్వాజా అనేది. కాబట్టి అట్లాంటి ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల్లా ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల్లా బంజారా జాతిని వలసవాదులు అని, దొంగలని ఇవాళ మమ్మల్ని నిందిస్తే మాత్రం మీ భర్తం పెడతాం బిడ్డ. మాకొక ఆచారం ఉంది, మాకొక సంస్కృతి ఉంది, మాకొక సాంప్రదాయం ఉంది, మాకొక వేషం ఉంది, మాకొక భాష ఉంది. మీరు ఎట్లా ఎస్టీలు కాదని అంటారు, మీరు ఎట్లా వలసవాదులని అంటారు మమ్మల్ని? కాబట్టి దయచేసి మీ బతుకులేదో మీరు బతకండి, మీ బతుకులేదో మీరు బతకండి, మా బతుకులేదో మేము బతుకుతాం. అంతేగాని మా మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ మేము రాజ్యాంగబద్ధంగా వచ్చినాం. త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్లో చట్టం చేసి రాష్ట్రపతి ఆమోదంతో వచ్చిన వాళ్ళం మేము. అంతే తప్ప ఎవరి దయా దాక్షిణ్యాల కింద మేము రాలే. మేము తెలంగాణ రాష్ట్రం కోసం లాఠీలను సైతం, తూటాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం రావడంలో మా పాత్ర ఉంది. మా తెలంగాణ రాష్ట్రంలో మా విద్యార్థులు అనేక మంది చావడం జరిగింది. మా త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ గడ్డ మీద మా త్యాగం ఉంది, మా శ్రమ ఉంది. ఇవాళ మొన్న టెన్ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడంలో కూడా మా త్యాగం ఉంది. మీ త్యాగం ఎక్కడా? మీ గోండు, కోయలు, మీ ఎమ్మెల్యేలు, మీ త్యాగం ఎక్కడా? తెలంగాణ ఉద్యమంలో ఉందా మీ త్యాగము? టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందా? మీకు మీ త్యాగం ఎక్కడ? మాకు స్వతంత్ర పోరాటంలో కూడా మా త్యాగం ఉంది. అట్లాంటి గొప్ప జాతి బంజారా, లంబాడా, సుగాల జాతి మాది. మాకు ఒక చరిత్ర ఉంది, దానికి ఒక సంస్కృతి ఉంది. మా చరిత్రను, మా సంస్కృతిని మీరు కనుక వక్రీకరిస్తే బిడ్డ మీ భర్తం పడతాం, మీరు ఈ తెలంగాణలో తిరగలేరు. అంతే వార్నింగ్ ఇస్తున్నాం. ఇప్పటికైనా నోరు మూసుకొని మీ జాగల మీరు ఉండండి, అంతే. మీ బతుకులేదో మీరు బతకండి. మమ్మ జోలికి వస్తే ఈ తెలంగాణ కాళోజీ అన్నట్టు ప్రాంతేతరులు మోసం చేసే ప్రాంతం దాకా తరిమి కొడతాం. ప్రాంతం వాడే మోసం చేసే ఈ ప్రాంతంలో ఈ గడ్డ మీద పాతరిస్తాం బిడ్డ, జాగ్రత్త జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం.
కేవలం రాజకీయ లబ్ధి కొరకు రాజకీయ నిరుద్యోగి అయినటువంటి సే సోయం బాబురావు గారు మళ్ళీ తన పార్టీలో ఏదో ఒకటి పోస్టు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఇలా లంబాడీలు అండ్ కోయ గోండు మధ్య చిచ్చు పెట్టాలని చెప్తా ఉన్నాడు. సోయం బాబురావు గారికి ఈ అంశము ఇలా కొత్త ఏం కాదు. సోయం బాబురావు గారు ఇదే అంశాన్ని లేవనెత్తుతూ గత పదిహేను సంవత్సరాల నుంచి తన రాజకీయ పబ్బాన్ని గడుపుతా ఉన్నారు. ఆయన గతంలో హైకోర్టులో కూడా వ్యాజ్యం వేయడం జరిగింది, కొట్టేశారు. సుప్రీంకోర్టులో వేయడం జరిగింది, కొట్టేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెరమీదకి తీసుకొచ్చి సుప్రీంకోర్టులో కేసేసి ఏదో లంబాడీలు వలసవాదులు. మేం చెప్తా ఉన్నాము, అయ్యా బాబు సోయం బాబురావు గారు, తెల్లం వెంకట్రావు గారు, మేము కాదు వలసవాదులము. భారతదేశ ఈశాన్య రాష్ట్రం నుంచి మీరు వలసవాదులు. ఛత్తీస్గఢ్ వరుస నుంచి వలస వచ్చిన చరిత్ర మీది, ఈ లంబాడీలది కాదు. ఈ లంబాడీలు నిజాం కాలంలో ఉన్నారు, బ్రిటిష్ కాలంలో ఉన్నారు. క్రీస్తు శకమే కాక క్రీస్తు పూర్వం నుంచి ఇక్కడనే పుట్టి పెరిగినటువంటి ఆనవాలు ఇలా మా లంబాడీలకు ఉంది. అంతే తప్ప నువ్వు చెప్తే మేము వలసవాదులం కాదు. ఇంకొక విషయం ఏం చెప్తా ఉన్నారు, రాజ్యాంగాన్ని వ్యతిరేకించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, గౌరవ కోర్టులను గౌరవిస్తూ మాట్లాడుతూ ఉన్నాం. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నైన్టీన్ ఫిఫ్టీలో, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏదైతే ఆర్డర్ ఇష్యూ చేసి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా భారతదేశ వ్యాప్తంగా షెడ్యూల్ తెగలను గుర్తించే జాబితా ఏదైతే ఉందో ఆ జాబితాలో హైదరాబాద్ రాష్ట్రం నుంచి బంజారా, సుగాలి, లంబాడీల మా పేర్లు ఉన్నాయి. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా సుగాలీల పేరు ఉంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి కూడా సుగాలి, బంజారా వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. మరి అంతే తప్ప ఏదో కొత్తగా మార్చింది కాదు. జాయింట్ పార్లమెంట్ కమిటీ పెట్టి జాయింట్ పార్లమెంట్ కమిటీకి ఆరు క్వశ్చన్ ఇచ్చా ఉన్నారు. ఆనాడు డెబ్బై ఆరులో రాజ్యాంగ సవరణ జరిగి ఎస్టీ హోదా ఇచ్చే రెండోసారి క్రమంలో ఈ లంబాడీలకు వీళ్ళ యొక్క ట్రెడిషన్ సపరేట్ ఉందా లేదా, వీళ్ళ యొక్క భాష ప్రత్యేకమై ఉందా లేదా, ఈ కమ్యూనిటీలో లో లిటరసీ ప్రొఫైల్ ఉందా లేదా, ఈ కమ్యూనిటీ యొక్క లాంగ్వేజ్ అండ్ వీళ్ళు మాట్లాడే వేష వీళ్ళు మాట్లాడే భాష కావచ్చు, వీళ్ళ వేషధారణ కావచ్చు, వీరి యొక్క జీవన విధానం కావచ్చు, కంప్లీట్ వ్యవసాయం పైన అదేవిధంగా అడవిలో ఉన్నటువంటి ఉన్నారు ఉన్నారా లేదా అని జాయింట్ పార్లమెంట్ కమిటీ సభ్యులు పర్యటించి వీళ్ళ యొక్క స్థితిగతులను గమనించి ఈ నివేదిక ఆధారంగానే మళ్ళీ రెండోసారి పార్లమెంట్లో చట్టమై ఎస్టీ హోదా వచ్చిందనే విషయాన్ని మరి సోయలేని సోయం బాబు తెలుసుకోమని మేము ఇక్కడ నుంచి వారిని డిమాండ్ చేస్తా ఉన్నాము, హెచ్చరిస్తా ఉన్నాము.
ఈరోజు ఏవైతే కొన్ని పార్టీలు, కుహనా పార్టీలు కావలసుకొని ఈరోజు ఈ గిరిజనుల మధ్య ఐక్యతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి ఈ చెల్లని నోట్లు ఏవైతే కొన్ని పార్టీలు ఉన్నాయో అధికారం కోల్పోయి నానా రకాలుగా ఈరోజు ఈ గిరిజనుల లంబాడుల మధ్య మరి ఈ అనైక్యతకు కారణం, ముఖ్య కారణం అనేసి తెలియజేసుకుంటున్నా. మేము ఈరోజు ఈ ఆత్మగౌరవ సభ పెట్టుకోవడానికి ఒకటే ఒక రీజను, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటేనో కేంద్ర ప్రభుత్వం అనుకుంటేనో మేము ఈరోజు ఈ అధిక ఈ మా రిజర్వేషన్ రాలేదు మాకు. మేము మన స్వతంత్ర పోరాటంలో కావచ్చు, అదేవిధంగా సిపాయిల తిరుగుబాటులో కావచ్చు, బ్రిటిష్ వారి పరిపాలనలో కావచ్చు, ఆ తర్వాత స్వతంత్ర సాధన కోసం, అదేవిధంగా తెలంగాణ సాధన కోసం మేము మా పోరాటము ఎనలేనిది. సాక్షాత్తు ఈరోజు సజీవ సాక్ష్యం నేను తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ గాలై కోమాలోకి వెళ్ళడం జరిగింది నేను ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా. ఈ విధంగా ఈ దేశ చరిత్రలో మేము ఉన్నప్పుడు ఎవరో వచ్చి ఏదో ఒక పార్టీ ఏదో ఒకటి చెప్తే ఈరోజు వీరు ట్రైబల్స్ కాదు, వీరిది ఈ దేశం కాదు, వీళ్ళది ఈ రాష్ట్రం కాదనేసి వీళ్ళ అనైక్యతకు గురి చేసే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో వీళ్ళ పొలిటికల్ కోసం, వీళ్ళ పొలిటికల్ రాజకీయ క్రీడ కోసం జరుగుతున్నది, వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు చూపించుకున్నాం, ఆ ఆత్మగౌరవ సభ పెట్టుకొని వీరి వల్ల జరిగేది ఏం లేదు, మరి మన ఐక్యత ఏదో సాధిద్దాం మనం అనుకుంటే ఈరోజు అరవై శాతం అరవై సీట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఓట్లతో గెలిచే ఎమ్మెల్యేలు ఉన్నారు. మేము అనుకుంటే ఏదన్నా సాధించగలుగుతాం. కాబట్టి ఇది గుర్తెరిగి పొలిటికల్ పార్టీలు వీళ్ళు ఆడుతున్న ఆటలు బంద్ చేయాలనేసి హెచ్చరిస్తున్నాను.
గిరిజన జాతులపైన దాదాపుగా రెండు వేల పదహారు పదిహేడు నుంచి ఇప్పుడు వరకు అనేక రకాలుగా కుళ్ళు కుతంత్రాలు, అసత్య ప్రచారాలు జరుగుతూ ఉంది. ఆ జరుగుతున్న క్రమంలో రెండు వేల పదహారు పదిహేడులో ఆదిలాబాద్లో కానీ ఇక్కడ మన ఖమ్మంలో కానీ కొన్ని ఘర్షణలు జరిగినాయి. ఘర్షణలు జరగడం వల్ల ఏమైందంటే అక్కడ గిరిజనులు ఆర్థికంగా నష్టమయ్యారు, ప్రాణ నష్టమయ్యారు, అనేక రకాల నష్టం జరిగింది. కానీ వాస్తవానికి ఘర్షణ సృష్టించిన తర్వాత అందులో ఎలాంటి వాస్తవాలు లేదు. ఆ వాస్తవాలు ఏంటంటే రెండు జాతుల మధ్య చిచ్చు పెట్టడం. రెండు జాతుల మధ్య చిచ్చు ఏ విధంగా అంటే ఇప్పుడు మనం అన్నదమ్ములు కలిసి ఉన్నాం, ఒకడు పెద్ద ఒకడు చిన్న అని ఏదైతే ఉష్టు కలిపి చేసి స్టార్ట్ చేస్తారో ఈ విధంగా గతంలో ఉన్నటువంటి పాలకుల సమయంలో స్టార్ట్ అయింది, ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉన్నది. సో దాన్ని ఉద్దేశం పెట్టుకొని మేము ఒకటే అనుకుంటున్నాం, గతంలో ఈ విధంగా నష్టం జరిగినాము, ఇప్పుడు ఈ విధంగా నష్టం జరగకూడదు. ఏదైనా ఉన్నా సామరస్యంగా, ఇది మన పరిధిలో లేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నది, కోర్టులో ఉన్నది. కోర్టులో ఉన్నా కానీ ఒక వర్గ పనితో ఏం చేస్తున్నారంటే రెచ్చగొట్టే మాటలు చేస్తూ ఉన్నారు. ఆ రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదు, అలా రెచ్చగొట్టకూడదు, అందరం శాంతియుతంగా ఉందాము, ప్రభుత్వాలు ఏది చెప్తే అది విందామని చెప్పి ఎంత చెప్పినా కానీ అక్కడ ఉన్నటువంటి ఇద్దరు కొంత స్వప్రయోజనాలు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము వాళ్ళు కోర్టులో పిటిషన్ వేయడం, బయట వచ్చి ప్రచారం చేయడం, సభలు పెట్టడం, యూనివర్సిటీ శాంతియుతమైన యూనివర్సిటీలో వచ్చి రెచ్చగొట్టే మాటలు చేయడం, దాని ఉద్దేశంతో ఈ సభ పెట్టడం జరిగింది.
ఇలా గోండు కోయ మిత్రులను మేము ఒకటే విజ్ఞప్తి చేసేది, ఎందుకంటే ఒకరిద్దరు మధ్యలో మనం అందరం నష్టపోవద్దు. మనకు రావాల్సినటువంటి రాజ్యాంగమైనటువంటి హక్కులు అనేక హక్కులు ఉన్నాయి. ఇలా విద్యాపరంగా, ఉపాధి పరంగా అనేక హక్కులు ఉన్నాయి కాబట్టి దానిపైన మనం పోరాడదాం, మనం కలిసికట్టుగా మనం రావాల్సిన నిధుల కోసం పోరాడదామని చెప్తూ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎవరైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఎందుకంటే మేము తలుసుకుంటే గెద్దెని ఎక్కిస్తాము, గెద్దెని దించడం కూడా మాకు తెలుసు. ఈ విషయము రాజకీయ నాయకులకు కూడా తెలుసు. ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే మేము అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా మేము అది సాధిస్తాము. ఇప్పటికైనా దీని వెనుక ఎవరు ఉన్నా మాత్రం ఖబర్దార్ అని చెప్తూ ఇలా ఉస్మానియా యూనివర్సిటీ తరఫున మేము ఈ సభ వేదిక ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
లంబాడీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప చరిత్ర ఏంటంటే, ఈరోజు ఈనాటి చరిత్ర కాదు, గోల్కొండ ఖిల్లా కట్టినప్పటి నుంచి బంజారా హిల్స్లో, బంజారా హిల్స్ ఈరోజు లంబాడీ బిడ్డలది. గోల్కొండ ఖిల్లా లంబాడీ త్యాగాలపైన ఏర్పడ్డటువంటి గోల్కొండ ఖిల్లా ఆనాటి నుండి, అంటే భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే, దీనికంటే ముందు హైదరాబాద్ పాలించినటువంటి నిజాం సంస్థానాలు ఎవరైతే ఉన్నారో, మీర్ అలీ ఉస్మాన్ ఖాన్ కావచ్చు, మొఘలాయులు కావచ్చు, వాళ్ళ అందరికంటే ముందు కూడా ఇక్కడ బంజారాలు ఉండి, అక్కడ బంజారాలు గోల్కొండ ఖిల్లాను నిర్మించి అక్కడ మాకు ప్రత్యేకమైనటువంటి దర్వాజా ఉంటుంది, బంజారా దర్వాజా అని గోల్కొండ ఖిల్లాలో. ఆనాటి నుంచి తీసుకుంటే ఈనాటి వరకు కూడా లంబాడీల త్యాగాలపైన ఏర్పడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మమ్మల్ని వలసవాదులుగా, కుట్రదారులుగా, ఏదో దొంగలుగా, లేకపోతే ఏదో వాళ్ళ రిజర్వేషన్ తీసుకొని తింటున్నట్టుగా చరిత్రలో చరిత్రను వక్రీకరిస్తే ఈ వాస్తవాలు దాగిపోతాయా? మేము ఎలాంటి వాళ్ళమండి? ఈ దేశంలో, ఈ ప్రపంచంలోనే వందలాది కోట్ల రూపాయలు, వందలాది కోట్ల మంది ఏదైతే నమో వెంకటేశ అని చెప్పేసి దేవుణ్ణి కొలిచేటువంటి దేవుణ్ణి, అంటే ముల్లోకాల పైన ఉన్నటువంటి దేవుడికి వాళ్ళతో పాచికలాడి గెలిచినటువంటి హాతీరాం లాంటి వారసులం మేము ఇక్కడ. హాతీరాం బాపూజీ మా బిడ్డ, సంత్ సేవాలాల్ మా బిడ్డ. భారతదేశం పైన తురష్కులు, ఔరంగజేబులు వాళ్ళందరూ దాడి చేసినప్పుడు వాళ్ళని ఎదిరించినటువంటి చరిత్ర మా లక్కీసా బంజారాది. ఆయన అప్పుడు ట్రైబల్ ట్రైబల్. దాని తర్వాత ఈ భారతదేశంలో ఎక్కువగా బ్రిటిష్ వాళ్ళు ఈ భారతదేశ సంపద మొత్తం దోచుకుంటుంటే, భారతదేశం పైన దండయాత్ర చేస్తుంటే, భారతదేశంలో ఉన్నటువంటి సాయుధ బలగాలకు ఆహారం అందించి, మందు మందుగుండు సామాగ్రి అందించి మేము బ్రిటిష్ వాళ్ళను తన్ని తరిమినటువంటి చరిత్ర లంబాడీలది. ఆనాడే వాళ్ళు మా క్రిమినల్ ట్రైబ్ యాక్ట్ తీసుకొచ్చారు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి చెప్తున్నా నేను.
అంటే ఐదారు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దాంట్లో మేము మొన్న మొదటి దశ తెలంగాణ ఉద్యమం బండెనక బండి గట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లా వస్తావు కొడుకో నైజాము సర్కలోడా అన్నప్పుడు దివిటిపల్లి తండా దగ్గర మా వాళ్ళను ఎవరైతే మా సంబంధించినటువంటి హైదరాబాద్ సంబంధించినటువంటి సాయుధ పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళను ఆ తండాలో దాచుకొని ఆ తండా నుంచి బయటికి వచ్చి నిన్న తండాను మొత్తం కూడా హైదరాబాద్ నిజాంకు వ్యతిరేకంగా రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారని చెప్పేసి బండికి ఎడ్ల బండి చక్రాలకు కట్టేసి మా ఠాను నాయక్ని నడి రోడ్డున కాల్చినటువంటి తెలంగాణ ఠాను నాయక్ వారసులం మేము, లంబాడీ బిడ్డలం. లంబాడీలు వచ్చిరు వరుస అంటే మాట్లాడడానికి ముందు తెలివి ఉండాలి. ఒక ప్రజాప్రతినిధిగా ఓ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తులకు, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తులకు చరిత్ర వక్రీకరించి చరిత్రను ఏదో మసిబూసి మారేడుకాయ చేస్తే ఆ చరిత్ర ఎక్కడ దాగనిది కాదు. నేనేమంటున్నా, ఆ రోజు ఢిల్లీలో కూడా ఆంగ్లేయులు వాళ్ళు మొఘలులు ఒక ఒక రాజు తల తీసేసి మధ్యపడిపోతే ఆ తల ఎవరు తీసినా వాళ్ళకి ఇదే గతి పడుతుందని చెప్పేసి తల నరికిపోయిన తర్వాత కూడా ఆ లక్కీసా బంజారా మా బంజారా సైన్యంతో ట్రైబల్ సైన్యంతో పోయి తీసుకొచ్చి దాన్ని కాపాడినటువంటి చరిత్ర మా లంబాడీలది. ఈరోజు ఏం మాట్లాడతారండి? లంబాడీలు తెలంగాణతో సంబంధం లేదా? తెలంగాణ త్యాగాలు తెలుసా వీళ్ళకు? మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో నా మీద నూట ఇరవై ఐదు కేసులు, మాకు ఇక్కడ ఉన్నటువంటి మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుల మీద, ఉద్యోగుల మీద ఒక్కొక్కరి మీద వందల కేసులు పెట్టినాం. ముప్పై మూడు మంది లంబాడి బిడ్డలు ఆత్మ త్యాగాలు చేసి ఈ భూమి కోసం. భూమిపుత్రులం కాదా మేము? ఎట్లా మాట్లాడతారండి? రిజర్వేషన్ కాకూడదు. మీరెంత, మీ సంఖ్య ఎంత? తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలకు పది శాతం మాత్రం రిజర్వేషన్. పది శాతంలో మీరు ఎంత ఉన్నారు? Just two percent. నలభై లక్షల మంది మేము. డెబ్బై ఏడు నియోజకవర్గాల్లో లంబాడీలు, డెబ్బై ఏడు నియోజకవర్గాల్లో కీలకమైనటువంటి లంబాడీలు, డెబ్బై ఏడు నియోజకవర్గాలు మేము ఎవరికి ఓటేస్తే వాళ్ళు మాత్రమే గెలుస్తారు. మేము తలుచుకుంటే గవర్నమెంట్ సిట్ అంటే సిట్, ఉట్టు అంటే ఉట్టు, సిట్ అంటే సిట్టు, పో ఉండాలంటే ఉంటుంది, పోతా పోవాలంటే పోతుంది. అలాంటి ఉద్యమం చేసినటువంటి మాకు ఈరోజు అవమానిస్తే ఖబర్దార్ అని చెప్తున్నాం.
గతంలో మనం చూసుకున్నట్టయితే మొన్నకు మొన్న ఈ సోయలేని సోయం బాపురావు అండ్ ఈ తెలివిలేని తెల్లం వెంకట్రావు మన లంబాడీల మీద, అంటే ఈ ఆదివాసులు మన బంజారాలు ఇద్దరు మన అన్నతమ్ముల యొక్క కలిసి ఉండేటోళ్ళం. మన మధ్యలో కేవలం మన రాజకీయ సులభం కొరకి మన మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటి అడగాలనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు, మీకు మా పైన చిత్తశుద్ధి ఉన్నట్టయితే మీ హస్తం లేనిదే ఆ సోయం బాపురావు తెల్లం వెంకట్రావు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పిటిషన్ పెట్టడం జరిగిందా, దాంట్లో మీ పాత్ర లేదా అనేసి నేను మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా మన తెలుగు బంజారా ప్రజలంతా ఒక్కసారి ఆలోచించాలా. ఈ రానున్న ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో మన సత్తా ఏందో రాష్ట్ర ప్రభుత్వానికి మనం తెలియజేసుకోవాలనేసి నేను తెలియజేసుకుంటున్నాం.